Hi friends, welcome to my channel. గగన్తో పాటు ఇంటికి వెళ్తున్న భూమి కోసం ఐస్ క్రీమ్ తీసుకోవడానికి కార్ దిగుతాడు గగన్. గగన్ ఐస్ క్రీమ్ బండి దగ్గర ఉండగా శరత్చంద్ర మందు తాగుతూ గెస్ట్ హౌస్ నుండి భూమికి కాల్ చేస్తాడు. ఇక భూమి ఎక్కడున్నావు అని శరత్చంద్ర అడుగుతుండగా అది అది నాన్న అని నసుగుతూ ఉంటుంది భూమి. నువ్వు ఇంతలా నసుగుతున్నావంటే నువ్వు ఆ గగన్తోనే ఉన్నావని నాకు అర్థమైంది. నన్ను వెర్రివాణ్ణి చేసి వాంతో నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నావా? నా జీవితంలోకి అనవసరంగా వచ్చావు. నన్ను నాన్న అని పిలిచి నన్ను మోసం చేశావు. నన్ను వెర్రివాణ్ణి చేసి వానితో నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నావు. నీకోసం నేను మందు మానేశాను. నువ్వు దూరమయ్యావని తెలిసి ఇక్కడ గెస్ట్ హౌస్లో నేను మందు తాగుతుంటే నువ్వు వాడితో నవ్వుకుంటూ తుల్లుతూ వాడి దగ్గరికి వెళ్ళిపోయావు అని చీ అని చీదరించుకొని కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. నాన్న అని అంటూ ఆ భూమి అక్కడ నుండి కార్ దిగిపోతుంది. ఇక ఐస్ క్రీమ్ పట్టుకుని ఆనందంగా కార్లో కూర్చున్న ఆ ఆ గగన్ ఇదిగో భూమి అని అంటూ పక్కకి తిరిగేసరికి అక్కడ భూమి కనబడదు. షాక్ అవుతాడు గగన్. ఇక శరత్చంద్రాన్ని వెతుక్కుంటూ గెస్ట్ హౌస్కి భూమి వెళ్ళి టార్చ్ లైట్ ఆన్ చేసి లైట్ వేసేసరికి అక్కడ కింద పడుంటాడు శరత్చంద్ర. నాన్న అంటూ వెళ్ళి పక్కకి తిప్పగానే మందు తాగుతున్న గాజు గ్లాస్ తన ఛాతీలో గుచ్చుకుపోయి రక్తమంతా కారుతూ ఉంటుంది. కింద రక్తపు మడుగులో పడిపోయి ఉన్న శరత్చంద్రాన్ని చూసి షాక్ అవుతుంది భూమి. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆయన బ్రతుకుతారా? భూమిపై అభాండం పడుతుందా? మళ్ళీ భూమి గగన్లు దూరం అవుతారా? భూమి ప్రేమ తెలుసుకున్న గగన్ భూమి శరత్చంద్రాల మధ్య సంబంధం తెలుసుకోగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.